నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వినాయక చవితి పండగ ఎప్పుడు జరుపుకుంటారు, వినాయకుడిని ప్రతిష్ఠించడానికి శుభముహూర్తం ఏమిటి, ఇంట్లో గణపతిని ఏ విధంగా పూజ చేసుకోవాలి, గణపతి నవరాత్రులు ఎందుకు జరుపుకుంటారు, వినాయక చవితి రోజు రాత్రి చంద్రుడిని ఎందుకు చూడకూడదు అనే విషయాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వినాయక చవితి పండగ ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం నాడు వస్తుంది. ఈ పర్వదినాన్ని భాద్రపద మాసంలో శుక్లపక్ష చవితి రోజున జరుపుకుంటారు. విజ్ఞానానికి, సిరి సంపదలకు, అదృష్టానికి అధిపతి అయిన గణనాథుడిని పూజించడానికి ఇది అత్యంత పవిత్రమైన రోజు. వినాయక చవితి పండగ సందర్భంగా పూజ విధానం ఏ విధంగా ఉంటుంది అంటే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయక చవితి రోజున భక్తి శ్రద్ధలతో గణపతిని పూజించడం ద్వారా సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. వినాయక చవితి రోజున ఉదయం తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి పూజకు సిద్ధం కావాలి. పండగ రోజు ఉదయాన్నే ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు కుంకుమ రాయాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి అలంకరించుకోవాలి. ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి దానిపై బియ్యం పోసి తమలపాకు ఉంచి పసుపుతో చేసిన గణపతిని కానీ లేదా మట్టి విగ్రహాన్ని కానీ ప్రతిష్ఠించాలి. మంత్రోచ్చారణలతో విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చెయ్యాలి. ఆ తర్వాత షోడశోపచారాల పూజ చెయ్యాలి. అనగా ఆవాహనం, ఆసనం, పాద్యం, ఆర్జ్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, అక్షింతలు, పుష్పాలు, పత్రం, ధూపం, దీపం, నైవేద్యం మరియు తాంబూలం అనే పదహారు ఉపచారాలతో గణపతిని పూజించాలి. వినాయక చవితి పూజలో ఇరవై ఒక్క రకాల పత్రులతో చేసే పూజకు విశేష ప్రాధాన్యత ఉంటుంది. ప్రతి పత్రికి ఔషధ గుణాలున్నాయని, అవి దైవానికి సమర్పించడం ద్వారా ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. వినాయకునికి సమర్పించేటువంటి నైవేద్యాలు ఉండ్రాళ్ళు, కుడుములు, పానకం, వడపప్పు, చలిమిడి, అరటిపండ్లు మరియు ఇతర పిండి వంటకాలు నైవేద్యంగా సమర్పించాలి. వినాయకునికి ఉండ్రాళ్ళు చాలా ప్రీతికరమైనవి. వినాయక వ్రతకల్పంలో భాగంగా వినాయకుడికి పుట్టుక, ఆయన లీలలకు సంబంధించినటువంటి కథను చదవడం లేదా వినడం తప్పనిసరిగా చేయాలి. కర్పూర హారతి ఇచ్చి మంత్రపుష్పంతో పూజను ముగించి క్షమాపణలు కోరుతూ నమస్కరించుకోవాలి. విఘ్నేశ్వరుని పూజించడం వల్ల ప్రారంభించిన పనులు ఆటంకాలు తొలగిపోయి విజయం చేకూరుతుంది. గణపతి బుద్ధికి, జ్ఞానానికి అధిపతి కాబట్టి విద్యార్థులు ఆయనను పూజించడం వల్ల ఉత్తమ ఫలితాలు పొందుతారు.
సిరి సంపదలు, సుఖశాంతులు, ఆయురారోగ్యాలు ప్రసాదించమని గణనాథుని వేడుకుంటారు. గణపతిని పూజించడం వల్ల కేతు, బుధ, కుజ గ్రహాల అనుగ్రహం లభిస్తుంది. వాటి వల్ల కలిగే దోషాలు నివారించబడతాయి. అంతేకాకుండా భక్తితో పూజ చేస్తే ఆ పూజ వల్ల మనసులోని ఆందోళనలు, భయాలు తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వినాయక చవితి పండగ రోజు చంద్రుడిని చూస్తే ఏం జరుగుతుంది, వాటి యొక్క పరిహారాలు ఏమిటంటే, వినాయక చవితి రోజు రాత్రి చంద్రుడిని చూడకూడదని పురాణాలు చెబుతున్నాయి. దీని వెనుక ఒక కథ ఉంది. తన పొట్ట పగిలి లడ్డూలు బయటకు రావడంతో చంద్రుడు గణపతిని చూసి నవ్వాడని, అందుకు ఆగ్రహించిన గణపతి ఆ రోజు నిన్ను చూసిన వారికి నీలాప నిందలు కలుగుతాయి అని శపించాడని కథనం. ఒకవేళ పొరపాటున చంద్రుని గనక చూస్తే వాటికి మనం పరిహారాలు పాటించడం ద్వారా దోషం తొలగిపోతుందని అంటారు. ఆ పరిహారాలు ఏమిటంటే, శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించాడనే నీలాప నిందను ఎలా పోగొట్టుకున్నాడో వివరించే శమంతకోపాఖ్యానం కథను వినడం లేదా చదవడం ద్వారా ఈ నింద నుంచి తప్పించుకోవచ్చు. కొన్ని ప్రాంతాల్లో పక్కింటి వారి పెరటి నుంచి ఫలాలను, పువ్వులను లేదా కనీసం పెరుగును దొంగలించి వాటిని గణపతికి నివేదించడం ఒక ఆచారంగా చేస్తూ ఉంటారు. వినాయక చవితి పండుగ తెలంగాణ మరియు భారతదేశ వ్యాప్తంగా అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ముఖ్యంగా మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో ఘనంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలు కేవలం ఆధ్యాత్మిక వేడుకలే కాకుండా సామాజిక మరియు సాంస్కృతిక సమ్మేళనానికి వేదికగా నిలుస్తాయి. స్వతంత్ర ఉద్యమ కాలంలో ప్రజలకు ఏకతాటిపైకి తీసుకురావడానికి బాలగంగాధర్ తిలక్ సార్వజనిక్ గణేష్ ఉత్సవ్ను ప్రారంభించారు. అప్పటి నుండి ఇది సామూహిక వేడుకగా రూపాంతరం చెందింది. తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాదులో వినాయక నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఖైరతాబాద్ వంటి ప్రాంతాల్లో భారీ విగ్రహాలను ప్రతిష్ఠించడం ఒక ఆనవాయితీ. వీధి వీధిన మంటపాలు ఏర్పాటు చేసి తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదానాలు నిర్వహిస్తారు. యువజన సంఘాలు ఈ వేడుకలను అత్యంత ఉత్సాహంగా జరుపుకుంటారు. దేశంలో ఇతర ప్రాంతాలలో కూడా వారి వారి సాంప్రదాయాల ప్రకారం వేడుకలు నిర్వహిస్తారు. మహారాష్ట్రలో ఈ పండుగకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ముంబైలోని లాల్ బాగ్ చా రాజా వంటి ప్రసిద్ధ మంటపాలకు లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. నిమజ్జనోత్సవం నవరాత్రుల అనంతరం అనంత చతుర్దశి రోజున జరుగుతుంది. అనంత చతుర్దశి రోజున వినాయక విగ్రహాలను సమీపంలో నదులు, చెరువులు లేదా సముద్రాల్లో నిమజ్జనం చేస్తారు. ఆకారం ఉన్న దైవం తిరిగి నిరాకారమై ప్రకృతిలో కలిసిపోవడం అనేది జీవిత చక్రాన్ని సూచిస్తుంది. పుట్టిన ప్రతి జీవి ఏదో ఒకరోజు పంచభూతాలతో కలిసిపోవాలనే వేదాంత సారాన్ని తెలియజేస్తుంది. తమ ఇళ్లల్లో మంటపాల్లో కొలువుదీరిన గణపతి కైలాసానికి తిరిగి వెళుతున్నాడని, వచ్చే ఏడాది మళ్ళీ రమ్మని కోరుతూ భక్తితో వీడ్కోలు పలకడమే నిమజ్జనం. పూర్వకాలంలో బంకమట్టితో చేసిన విగ్రహాలను పూజకు ఉపయోగించిన పత్రాలను నీటిలో కలపడం వల్ల ఆ నీరు శుద్ధి అవుతుంది, మళ్ళీ తిరిగి భూమిలోకి చేరిపోతుంది. నిమజ్జనం ఒక భారీ ఊరేగింపుగా జరుగుతుంది. గణపతి బప్ప మోరియా, తులసా మల్షా నౌకరియా అనేటువంటి నినాదాలతో, భజనలతో, నృత్యాలతో శోభాయాత్రగా విగ్రహాలను నిమజ్జన ఘాటుకు తీసుకువెళ్తారు. హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ వద్ద జరిగే నిమజ్జన కార్యక్రమం ప్రపంచ ప్రసిద్ధి చెందింది. లక్షలాది మంది ప్రజలు ఈ అద్భుత దృశ్యాన్ని తిలకించడానికి తరలివస్తారు. ఈ విధంగా వినాయక చవితి పండుగ కేవలం ఒక పూజకే పరిమితం కాకుండా ప్రజలలో ఐక్యతను, భక్తిని, సాంస్కృతిక చైతన్యాన్ని నింపే ఒక మహోత్సవంగా జరుపుకుంటారు. ఆ గణపయ్య యొక్క ఆశీర్వాదం మనందరి మీద ఉండాలని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.